Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. పింక్ కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్లో బుట్టల్లుతున్నానండి, అడిగేస్తున్నాను. Pink and yellow combination. ఈ కలర్ కాంబినేషన్ బాగుందా అండి? చూడండి. ఇప్పుడు స్కూల్ సీజన్ కాబట్టి ఇంకా స్కూల్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయితే బుట్టలు ఎక్కువ అడుగుతారు కాబట్టి ఇంకా బుట్టలు అల్లేస్తున్నాను. ఈ క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. పాల్స్ వేస్తుంటే జారి జారిపోతుంది. చాలా నిదానంగా వేయాలి. ఇది రేపేస్తానండి. ఫోటోలు చూశారండి, బాగున్నాయా? మళ్ళీ బుట్ట అల్లడం స్టార్టింగ్ చేశానండి. బ్లూ కలర్ వేసాను, అల్లుతున్నాను అనమాట. బాక్సులు బుట్ట అనమాట. Pink blue combination. Pink colour wire అల్లేసానండి, అయిపోయింది కంప్లీట్. ఇంకా వైర్ కట్ చేస్తాను. ఇంక ఇవన్నీ ఇట్లా లోపలికి పెట్టేస్తానండి. వైర్స్ పెట్టేశానండి లోపలికి. ఒక లైన్ పెట్టేశాను చుట్టూతా. మిగతా లైన్స్ ఇవన్నీ లోపలికి పెట్టేసేయాలా, ఏమే కనిపించకోకుండా. వైర్స్ అంతా నీట్గా పెట్టేశానండి. మొత్తం లోపలికి ఎక్కడే కానీ వైర్ కనిపించకోకుండా పెట్టేశాను. Blue colour pink colour combination అండి. బుట్ట బాగుందండి. వీటికి కాడలు వేసేయాలి. కాడలు డబల్ కలర్ వేస్తున్నాను, బ్లూ పింక్ కలర్స్. రెండు కలర్స్ వైర్స్ కట్ చేశానండి, బ్లూ పింక్. ఇప్పుడు అల్లేస్తున్నాను. వైర్ కట్ చేసి పెట్టాను. కాడలు అల్లేస్తున్నానండి. రెండు కాడలు వేసేసానండి, కంప్లీట్ అయినాయి. వీటికి బటన్స్ పెట్టేసేయాలి. తర్వాత ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. ఇంక ఇవి వేస్తే అయిపోతుందండి కంప్లీటు. కింద అందుకు బటన్స్ పెట్టేసేయాలా కింది సైడు. ఒట్టిమిరకాయలు తొడిమలు తీస్తున్నానండి. కారం పట్టించడానికి తొడిమలు తీస్తున్నాను.
ఒలిచేస్తున్నానండి వట్టి మిరకాయలు. ఇక్కడ తొడిమేలు వేసినాను, బాగలేంటివి అందుకు ఇక్కడ వేసినాను. ఒలిచినేటి మిరపకాయలు ఇక్కడ పెట్టేశాను. ఇంతవరకు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి ఈ బ్యాగ్లో. ఈ బ్యాగ్లో ఇవన్నీ ఒలచాలా. అయిపోయాయండి వట్టి మిరకాయలన్నీ ఒలిచేసాను. ఇక్కడ తొడిమెలు, దుమ్ము ధూళి, బాగలేని మిరపకాయలు అన్నీ ఇక్కడ వేశాను. చూడండి ఎట్లున్నాయో. బటన్స్ పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. కింది సైడ్ కూడా పెట్టేశాను బటన్స్. టోటల్ మొత్తం అయిపోయినాయి బటన్స్ పెట్టడం. బుట్ట అయిపోయిందండి. అడుగు వేసానండి, కంప్లీట్ అయింది. ఎల్లో అండ్ పింక్ కలరు అడుగు కంప్లీట్ అయింది. ఇంకా అల్లేసేయాలి. స్కూల్ పిల్లలకి అన్నమాట బుట్టలు.